పన్నెండు వేలున్నారు క్యాన్సిల్ పోయినా సరే నాకు మీరు ఇచ్చిందే కావాలనుకుంటుంది కూడా దగ్గర మన ఉద్దేశించి మాట్లాడదానికి వచ్చారు వారికి సాధన కూడా అంటే నేను డిఎస్పీ గారికి వీళ్ళందరికి ఫోన్ చేసి మా ఇంటికి పోలీసు వచ్చండి బానే ఉంటాం వాళ్ళే తెలుసుకోవచ్చు వాళ్ళు మాట్లాడుకుంటే ఏమొస్తే వస్తే ఆయన బాధ ఏంటో మాట్లాడతాను పోలీసుని పెట్టబాక నేను చెప్పాను చెప్పాక ఓకే అసలు ఎంతమంది వస్తారు ఏంటి అని టీకే అరేంజ్ చేద్దామని వాళ్ళు ఫోన్ చేస్తే మన మన చరిబాబు మా ఇష్టం మాట్లాడండి మా రఘురా మాట్లాడి అమ్మ ఎందుకు ఎంతమంది వస్తారు ఎన్నింటికి వస్తారు అడగమంటున్నారు చెప్పారు అట్లా కాదు మేము రావడం ఏం కాదు ఆయన ఏమైనా వస్తాడేమో కనుక్కోమన్నారు రమ్మంటే వస్తా ఎందుకు రాన వస్తానండి అది దాని రాట్లాడలే వచ్చాను మళ్ళీ వారి సంఘ నాయకులకి ఫోన్ చేసి మధ్యలో మీరు ఎన్నింటికి వస్తారు మెమరాణ యూటాకి నేను చెప్పానంటే లేదు మేము వస్తే పోలీసు అడావుట్ చేస్తారు నువ్వు వస్తే బాగుంటుంది మేము నాలుగైదు వందల మంది ధర్నా చేస్తున్నాం ఇక్కడ అని చెప్పి చెప్పారు తప్పకుండా నేనే వస్తానని చెప్పి రావడం జరిగింది వచ్చాక వారు చెప్పిన వాటిలో వారు చెప్పింది మేము పదకొండు అంశాలతో చర్చలకు వెళ్ళాము డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సబ్మిట్ చేస్తున్నాం ఈ పదకొండు అంశాల్లో నిన్న ప్రభుత్వం పిలిచి కొన్ని అంశాలని ఒప్పుకుందాంన్నారు దానివల్ల కింద అంటే మేజర్గా మేము పెట్టినటువంటి ప్రధాన సమస్యల్ని కాకుండా రెండవ ప్రధాన్యత మూడవ ప్రాధాన్యత ఉన్నటువంటి అంశాలను మాత్రం మేము చేసేస్తామంటున్నారు అసలు మేము కూర్చున్నది అంటే మేము ప్రభుత్వాన్ని చర్చలు జరపాలి మమ్మల్ని మా సమస్య పరిష్కారం చేయాల్సింది అన్నది మా జీతం కనీస వేతనం పెంచాలని చెప్పిన మేము డిమాండ్ అది దాన్ని పట్టించుకోకుండా మిగతాయన్ని చేస్తామంటే అది ధర్మం కాదని చెప్పని మేము మాట్లాడాము మంత్రుల దగ్గర అధికారుల దగ్గర కాబట్టి మీ ఎమ్మెల్యేలందరూ కూడా ప్రభుత్వంతో మీరు కూడా మా మాటగా మీరు మా మా సమస్యను కూడా మీరు ప్రభుత్వం దృష్టిలో పెట్టండి కొంచెం కనీస వేతనం పెంచాలి కనీస వేతనం అమలు చేయాలి అట్లాగే సుప్రీంకోర్టు తీర్పు నాలుగు రాష్ట్రాల్లో అమలు చేస్తున్నాయి కర్ కర్ణాటక కేరళ గుజరాత్ మరొక రాష్ట్రంలో ఎక్కడో నాలుగు రాష్ట్రాల్లో సుప్రీంకోర్టు తీర్పు అమలు చేయాలని చెప్పాలి దాన్ని మళ్ళీ కోర్టు వెళ్ళమంటున్నారు మాకు ఆ లీగల్ టెర్మనాలజీ మాకు మాకు తెలియట్లేదు కాబట్టి ఈ ఈ సమస్యల్ని జగన్ గారి దృష్టికి ఎమ్మెల్యేలందరూ కొద్దిగా వెళ్ళి చెప్పి సానుకూలంగా పరిష్కారం చేయమని చెప్పని మేము అడిగేది ధర్మం అయిన కోరిక అని చెప్పని కాదు వాళ్ళు అర్జన ఇవ్వడం జరిగింది తప్పకుండా నేను జగన్ గారి దృష్టికి ఈ అంశాలని తీసుకెళ్తాను అలాగే రాష్ట్ర ఈ శాఖ చూసినటువంటి మంత్రి గారి దగ్గర కూడా తప్పకుండా తీసుకెళ్తానని చెప్పాను

సిస్టమ్ వచ్చిన తర్వాత మీ డైరెక్టర్ దగ్గర డబ్బులు ఉంటాం అనేది జరగదు ఆయన ఎందుకు అట్లా అన్న తెలియదు నాకే నేను నమ్మలేదు కదా నేనే నేనే పొద్దున్నే పోలీసు చెప్పాను మా ఇంటి దగ్గర పోలీసు ఉంటుందని చెప్పాను మీకు ఫోన్ చేసి ఇంటికి వస్తారమ్మా